Ram Charan mega power star నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ రోజు రోజుకి అందనంత ఎత్తుకు ఎదుగుతున్నాడు. త్రిబుల్ ఆర్ మూవీతో తన సత్తా ఏంటో ప్రపంచవ్యాప్తంగా తెలియచేసిన ఆయన రాబోయే సినిమాల్లో అంతకు మించి అభిమానులను కట్టిపడేయాలని డిసైడ్ అయ్యాడు. అందులో భాగంగా తదుపరి సినిమాలపై ఫోకస్ పెంచాడు. రామ్ చరణ్ తన తరువాతి చిత్రాలకు రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? ఒక్కసారిగా అమాంతం రేట్ ఎందుకు పెరిగిందో తెలుసా? ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాం. Mega power star Ram Charan ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో game changer చేస్తున్నారు. దీని తరువాత బుచ్చిబాబు దర్శకత్వంలో RC16 చిత్రం చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇటీవలే పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. ఈ రెండు సినిమాల తరువాత సుకుమార్ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్న తరువాత గ్లోబల్ స్టార్ పేరుతో దూసుకుపోతున్నారు. ప్రతిష్టాత్మక అవార్డుల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. తాజాగా తమిళనాడులోని వేల్స్ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ను అందుకున్నారు. ప్రచార చిత్రాలు, వాణిజ్య ప్రకటనలో కూడా పాల్గొంటున్న చెర్రీ త్రిబుల్ ఆర్ సినిమాకు ముందు 30 కోట్ల నుంచి 40 కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ తీసుకునేవారు. తర్వాత game changer సినిమాకు 95 నుంచి 100 కోట్ల వరకు తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. తాజాగా బుచ్చిబాబు దర్శకత్వంలో చేస్తున్న సినిమాకు ఈ రెమ్యునరేషన్కు అదనంగా మరో 30% జోడించి తీసుకుంటున్నారట. దీనికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. బుచ్చిబాబు దర్శకత్వంలో చేయబోతున్న సినిమాకు పెద్ది అనే పేరు ఖరారు చేశారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. రాజమౌళి సినిమాలో నటిస్తే పారితోషికం భారీగా రావడంతో పాటు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అవార్డులు కూడా కొల్లగొట్టచ్చు. అయితే రాజమౌళి రామ్ చరణ్తో 2 సినిమాలు చేశారు. ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు. ఇది 3 సంవత్సరాల సమయం తీసుకున్న తర్వాత ఎవరితో చేస్తారనేది ఇప్పుడే తెలియదు. సుకుమార్ దర్శకత్వంలో చెర్రీ చేయబోతున్న సినిమా నేపథ్యం బయటికి రానప్పటికీ ఇప్పటి వరకు ఎవరూ చూడని, టచ్ చేయని సరికొత్త కథాంశంతో వస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన స్క్రిప్ట్ను పుష్ప 2 పూర్తి కాగానే సుకుమార్ మొదలు పెట్టనున్నారు. ఈలోగా ఈ 2 సినిమాలు చెర్రీ పూర్తి చేస్తాడు.